మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు వినడానికి, వాక్యమును నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. ముఖ్యంగా ప్రభా, రేపటి దినము నుండి పదవ తరగతి ఎగ్జామ్స్ బిడ్డలు రాయబోతూ ఉన్నారు. చక్కని జ్ఞానాన్ని ఇవ్వండి. ప్రతి ఎగ్జాములో మీ చక్కని ఆశీర్వాదాన్ని ఇచ్చి బుద్ధి జ్ఞాన సర్వసంపదలు నీ చేతుల్లో ఉన్నాయని అయా బిడ్డలకి చక్కని జ్ఞానం ఇచ్చి చక్కగా అటెంప్ట్ చేసి మంచి మార్కులతో బిడ్డలు పాస్ అయ్యి నిన్ను మహింపరిచే గొప్ప భాగ్యం దయచేయమని అడుగుతున్నాం. అట్లాగే ప్రభా, డిగ్రీ పీజీ ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటిని కూడా చక్కగా బిడ్డలు రాయడానికి కృప దయచేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, డిఎస్సి రాయబోతున్నారు, బ్యాంక్ ఎగ్జామ్స్, అలాగే రైల్వే ఎగ్జామ్స్, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బిడ్డలు రాస్తూ ఉన్నారు. చక్కని జ్ఞానం ఇవ్వండి. మంచి ఉద్యోగాలు మా బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, వారిని కూడా దీవించండి, దర్శించండి, ఆరోగ్యము దయచేయండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, శ్రేష్టమైన ఆరోగ్యాన్ని ఆశీర్వాదాన్ని బిడ్డలకు ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను కూడా దీవించి దర్శించండి, బలపరచండి. అలాగే వివిధ సంఘాల్లో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నా. కీర్తన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో నిన్నటి దినములో మనం మొదటి వచనాన్ని ధ్యానం చేసాం. ఈరోజు రెండు మూడు నాలుగు వచనం అనుకున్నాం, కానీ రెండవ వచనమే మనకి చాలా ఎక్కువ విషయాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. పన్నెండవ అధ్యాయం రెండవ చరణం అండి. అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. ఇక్కడ అబద్ధమాడుతూ ఉన్నారు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో వాళ్ళు పలుకుతూ ఉన్నారని మనం చూస్తాం. అంటే అతని యొక్క మోసపు బుద్ధి, మోసం చేసేవారు భూమి మీద ఎక్కువ ఉన్నారు. అతని మోస బుద్ధి మనకి తెలుస్తూ ఉంది, అతని మోస బుద్ధి మనకి అర్థమవుతూ ఉంది. బైబిల్లో యేసుక్రీస్తు వారు ఒక చక్కని ఉపమానం చెప్పారు, గోధుమలు గురుగులు. గోధుమలు దేవుని బిడ్డలుగా ఆయన వర్ణిస్తే, గురుగులు సాతాను యొక్క అనుచరులుగా మనం చూడొచ్చండి. అయితే రెండింటినీ కూడా చివరిదాకా ఎదగనివ్వండి, తర్వాత వాటికి శిక్ష ఉంటుందని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే మోసకరమైనటువంటి మనస్సు గలవారే అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే హీబ్రూ బైబిల్లో లేదా హీబ్రూ భాషలో మోసకరమైన మనస్సు అంటే రెండు మనస్సులని అర్థం.
అంటే అండి, లోపల ఒక మాట, పైకి వేరే మాట మాట్లాడుతుంటారు. ఇంగ్లీష్ బైబిల్లో డబుల్ హార్ట్ అని రాయబడింది. డబుల్ హార్ట్ అంటే రెండు రకాలైన మనస్సులు. పైకి ఒకటి ఒక మాట మాట్లాడతారు, లోపల వ్యతిరేకమైన మాట ఇంకొకటి లోపల దాచుకుని మాట్లాడడం అనేటువంటిది మనం చాలామంది దగ్గర చూస్తూ ఉంటాం. అబద్ధము, అందరూ ఒకరితోనొకరు అబద్ధములు ఆడుదురు అంటే నిజము లేదా నిజాయితీగా ఉండటం, నిజాయితీగా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం అనేటువంటిది చాలామంది లోకంలో వారికి కొరువైపోతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అడాల్ఫ్ హిట్లర్ ఒక మాట చెప్తాడు ఆయన, అబద్ధం ఎంత పెద్దదైతే దాన్ని నమ్మడం కూడా అంత సులువు అంటూ ఉన్నాడు. అంటే చివరి దినాల్లో సాతానుగాడి యొక్క ఆయుధాలు ఈ చివరి దినాల్లో మోసం, అబద్ధాలు, మోసపు మాటలు, ఇవే వాడి ఆయుధాలు. మనుషులు కూడా చాలామంది మోసం చేస్తూ, మనుషులు కూడా చాలామంది మిగతా వారిని దారుణంగా అంటే ముఖస్థుతి చేస్తూ వాళ్ళ పని కానిచ్చుకోవడం అనేటువంటిది మనం చూస్తూ ఉంటామండి. ఇక్కడ మోసం అనేటువంటి పదం మన కొత్త నిబంధనలో సుమారుగా పంతొమ్మిది సార్లు కనిపిస్తూ ఉంటుంది. మోసం అనేటువంటి మాట ఏం లేదండి, మోసకరమైన మనస్సు అంటే పైకొకటి లోపలొకటి, పైకొకటి మాట్లాడతారు, లోపల మరొకటి దాచుకుని మాట్లాడతారు. ఆ వ్యక్తి దాటిన తర్వాత అప్పుడు లోపల ఉన్న అసలు విషయాన్ని ఇతర వ్యక్తులతో మాట్లాడడం అనేటువంటిది చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. నిజానికి దేవుని పిల్లలు ఏ మాట మాట్లాడితే ఆ మాట మీదే స్టాండ్ అవ్వాలి. ఏ మాట మాట్లాడితే ఆ మాటే స్థిరపరుస్తాడు దేవుడు అనే నమ్మకాన్ని ఉంచి స్థిరంగా మాట్లాడడం. అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములు పాలు పొందుదురు, ఇది రెండో మరణం అంటాడు ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదిలో. కాబట్టి అందరూ ఒకరితోనొకరు అబద్ధాలు ఆడడం అనేటువంటిది సహజమైనటువంటి పరిస్థితిగా మారిపోయింది లోకములో. అలాగే కీర్తనలు ఐదు తొమ్మిదిలో వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. ఇచ్చకములాడటం అంటే అంటే ఫ్లాటరింగ్ లిప్స్ అంటారు ఇంగ్లీష్లో, ముఖస్థుతి పెదవులు. అవతల వ్యక్తిని అవతల వ్యక్తితో పని కావించుకోవడం కోసం అవతల వ్యక్తిని ఎట్లాగైనా పొగుడుతారు. అది సహజమైపోయింది, పరిపాటి అయిపోయింది అందరికీ కూడా ఈ రోజుల్లో. కాబట్టి మోసకరమైనటువంటి మాటలు, చెడు సంభాషణ అనేటువంటిది మనం చూస్తున్నాం. అలాగే పదవ అధ్యాయం ఏడవ చరణంలో చూస్తే, వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది, వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. వాళ్ళు నాలుకతో మాట్లాడేటువంటి మాటల్లో చేటు పాపమే కనిపిస్తాయి అని చెబుతూ ఉన్నాడు. అలాగే ముప్పై ఆరు మూడులో కీర్తనలో ముప్పై ఆరో అధ్యాయం మూడో చరణం అండి, వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు.
కీర్తనలు యాభై ఐదు ఇరవై ఒకటిలో వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగానున్నవి, అయితే వారి హృదయములో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే. చూసారండి, వెన్నలాగా మృదువుగా ఉంటాయంట కొంతమంది మాటలు, కానీ లోపల హృదయములో కలహం అనేటువంటిది దాచుకుని మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళ మాటలు చమురు ఎంత నునుపుగా స్మూత్గా అడుగేస్తే జారిపోతుందో అంత చక్కని చమురు లాంటి మాటలు ఉంటాయి. కానీ అవి వరదీసిన కత్తులే. వరలోంచి తీసిన కత్తి ఎట్లా చాలా పదునుగా ఉండి అవతల వ్యక్తులు ఇబ్బంది పెడుతుందో ఆ రకంగా ఉంటాయి చాలామంది మాటలు అంటూ ఉన్నాడు. సామెతలు పన్నెండు పద్దెనిమిది ఆ మాట మనకు తెలుసు కదండి. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. మాటలు మాట్లాడితే అవతల వ్యక్తులకి గాయం అవడం అనేటువంటిది, ఖచ్చితంగా గాయపడేటట్టుగా మాట్లాడడం అనేటువంటిది కొంతమందికి వెన్నతో పెట్టిన విద్య, అట్లా మాట్లాడతారు చాలామంది. అయితే మోసకరమైనటువంటి విషయాల్లో కూడా కీర్తనలు పన్నెండు రెండులో అబద్ధాలే కాదు, మోసకరమైన మనస్సు, రెండు రకాలైన మనసులు కలవాలి. అలాగే ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. అంటే అవతల వ్యక్తిని మెప్పించి అవతల వ్యక్తిని లేకపోయినా వారిని పొగిడి, భయంకరంగా పొగిడి, వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా కూడా వాళ్ళ వాళ్ళని పొగిడి పని గావించుకోవడం, అలాగే వాళ్ళని వేరే రకంగా మాట్లాడడం అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. దాన్ని మోసము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే మోసము గురించి కీర్తనలు ముప్పై ఆరు మూడులో మాటల్లో వంచన కనిపిస్తుంది, మాటల్లో వంచన. అలాగే సామెతలు పన్నెండు ఐదులో అండి ఆలోచనల్లో వంచన కనిపిస్తుంది, అంటే ఆలోచనల్లో మోసం కనిపిస్తుంది. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు. వాళ్ళు చెప్పేది మంచి ఆలోచన అనుకుంటాము, కానీ మంచి ఆలోచనలు చెప్తారు, కానీ దాని వెనక వారి స్వార్థం కనిపిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు మోసం అనేటువంటిది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే సామెతలు ఇరవై ఏడు ఆరులో ముద్దులో కూడా వంచన చేస్తాడు, ముద్దులో కూడా మోసం. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. లెక్కలేని ముద్దులు పెట్టంటే పగవాడు అంటే పైకి ముద్దు పెడతాడు, పైకి ప్రేమిస్తాడు, పైకి మనకి సామెత చెప్తారు కదండి, నోటితో మెచ్చుకుని నొసలతో విక్రిస్తారు అని. కాబట్టి అటువంటి మోసం ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే గృహములో కూడా వంచన ఉంటుందంటండి. ఇర్మియా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, పంజరము పిట్టలతో నిండి ఉండినట్లు వారి ఇండ్లు కపటముతో నిండి ఉన్నవి, దాని చేతనే వారు గొప్పవారును ఐశ్వర్యవంతులను అగుదురు.
వారి ఇళ్ళు కపటముతో మోసముతో నిండిపోతాయి. అలాగే గృహములో కూడా వంచన అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాగే మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై రెండులో నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావం, అవివేకమును వచ్చును. మత్సరం అన్న కాడ కింద చూడండి, చెడ్డ కండ్లును అంటే అవతల వ్యక్తిని చూసి ఓర్వలేనితనం, అవతల వ్యక్తిని చూసి తట్టుకోలేక మోసం చేసే మాటలు, మోసపరిచేటువంటి మాటలు మాట్లాడడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దుష్టుని యొక్క వ్యతిరేకమైనటువంటి అతని లక్షణాలు చూస్తే అబద్ధాలు ఆడడం, మోసకరమైన రెండు రకాల మాటలు మాట్లాడడం, ఇచ్చకములాడు పెదవులు అంటే అవతల వ్యక్తిని పొగిడేటువంటి పరిస్థితిలో ఉంటూ ఉంటారు. క్రైస్తవులమైన మనం ఆ రీతిగా ఉండకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. యథార్థంగా ఖచ్చితమైన మాట మాట్లాడుతూ మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలని చెప్తూ ఉన్నాడు. ఆ రీతిగా మనం యథార్థమైన మనస్సు కలవారై దేవుళ్ళ ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.